Hello friends, I'm Shiva and you are watching Thriller King. ఎప్పట్లాగే ఈరోజు కూడా మనం టాప్ స్కేరీ వీడియోస్ని చూడబోతున్నాం. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే కనిపిస్తున్న బెల్ మీద క్లిక్ చేయండి. And let's start with the video. ఈ వీడియోని ఒక సెక్యూరిటీ గార్డ్ అప్లోడ్ చేశాడు. ఆ సెక్యూరిటీ గార్డ్ ఎక్కడ పనిచేస్తాడంటే సముద్రం ఒడ్డున. అక్కడ పాడుబడ్డ బోట్స్ అండ్ షిప్సే పార్క్ అయి ఉంటాయి. వాటికి కాపలాగా ఇతను అక్కడ పనిచేస్తూ ఉంటాడు. అంతేకాకుండా అక్కడ జరిగే అన్ని విషయాల్ని అతను వీడియో రికార్డ్ చేసి అతని టిక్టాక్లో అప్లోడ్ చేస్తూ ఉంటాడు. కానీ ఒక్కరోజు మాత్రం ఒక పాడుబడ్డ షిప్ లోపల అతనికి ఏదో కొంచెం వింతగా కనిపించింది. దాన్ని అతను వీడియోలో కూడా రికార్డ్ చేశాడు. మీకది కనిపించిందా? ఒక పాడుబడ్డ షిప్ పైన కొన్ని డెక్స్ మీదట ఎవరో తిరుగుతున్నట్టు ఒక షాడో ఫిగర్ లాంటిది కనిపించింది. ఆ షిప్ని ఎంతో కాలం ముందే అబండన్ చేశారు. అంతేకాకుండా ఆ షిప్ లోపల మనుషులుండడానికి ఛాన్సే లేదు. సో ఇక్కడ కనిపిస్తోంది ఏంటి అనే విషయం అక్కడ ఎవరూ చెప్పలేకపోతున్నారు. అందుకనే ఆ సెక్యూరిటీ గార్డ్ అయితే ఆ షిప్ లోపలే ఎవరైనా చనిపోయి అక్కడే దయ్యమై తిరుగుతూ ఉన్నారేమో అని అతనిప్పుడు డౌట్ పడుతూ ఉన్నాడు. ఈ వీడియో గురించి మీకేమనిపిస్తుంది? అతను ఏదైతే అనుకుంటున్నాడో దాని గురించి మీ థాట్స్ ఏంటి? కింద కమెంట్ సెక్షన్లో మిస్ చేయకుండా తెలియచేయండి. ఈ వీడియో ఇండోనేషియాలో రికార్డ్ అయింది. ఒకతను రాత్రిపూట దగ్గరలో ఉన్న సూపర్ మార్కెట్కి వెళ్ళాడు. అక్కడికెళ్ళి సామాన్లను తీసుకున్న తర్వాత తిరిగి ఇంటికి వెళ్తూ ఉన్నప్పుడు అతను నార్మల్ రూట్ని తీసుకోకుండా ఒక షార్ట్ కట్ని ఎంచుకున్నాడు. కానీ అక్కడున్న లోకల్స్ ప్రకారం ఆ రోడ్ అయితే హాంటెడ్ అయిందంట. ఎవరైతే చీకటి పడ్డ తర్వాత అక్కడికి వెళ్తారో వాళ్లకు ఆ హాంటెడ్ రోడ్ చుక్కలు చూపించి అక్కడి నుంచి పంపిస్తుందంట. అలాంటి ఒక రోడ్లో ఆ రాత్రి ఇతనికి ఎలాంటి ఎక్స్పీరియన్స్ జరిగిందో రండి మనం ఈ వీడియోలో చూద్దాం.
Oke guys, gue baru dari Indomaret dan gue abis belanja di Indomaret dan sekarang waktu mau balik ke kos, dan di ujung itu kayak ada orang atau apa gue nggak tahu ya guys. Dan ini cuma jalan satu-satunya untuk ke kos gue gitu. Oke, kita deketin aja ya, oke, pelan-pelan. Gue nggak tahu ini orang atau enggak ya. Gue nggak tahu apa anjir. Hah. Kok ngilang anjir? Kemana itu orang?
Anjir bangsat, hilang, hilang guys.
అక్కడేం జరిగిందో మీకు అర్థమైందా? రోడ్ సైడ్లో ఎవరో ఒక అమ్మాయి నించుని ఇతన్ని చూస్తూ ఉన్నట్టు స్టార్టింగ్లో కనిపించింది. అతను స్టార్టింగ్లో ఆ అమ్మాయిని చూసినప్పుడే కొద్దిగా భయపడ్డాడు. కానీ ధైర్యం చేసుకుని అక్కడి నుంచి పారిపోయి వెనక్కి తిరిగి చూసే కొందికి ఆ అమ్మాయి కొన్ని సెకండ్స్లోనే అక్కడి నుంచి మాయమైపోయింది. అంతేకాకుండా అతను ఆ అమ్మాయి ఫేస్ని కూడా జూమ్ చేసి చూశాడు. కానీ ఫేషియల్ ఫీచర్స్ ఏవీ కనిపించలేదు. అస్సలు మూమెంటే లేకుండా ఇతన్ని ఒకే సమంగా చూస్తూ ఉంది. ఈ వీడియోని చూసిన వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయిపోయారు. సో ఈ వీడియోని చూస్తుంటే మీకేమనిపిస్తుంది? ఆ రోడ్ అక్కడున్న లోకల్స్ ప్రకారం హాంటెడ్ అయిందా, లేదా ఇదంతా మొత్తంగా స్టేజ్డా? మెక్సికోలో ఒక ఇంట్లో ఒక హస్బెండ్, వైఫ్ అండ్ ఒక చిన్న బాబు ఉంటారు. ఆ చిన్న బాబు కోసమనే ఆ ఇంటి చుట్టూ వాళ్ళు సీసీటీవీ కెమెరాస్ని ఇన్స్టాల్ చేసుకున్నారు, ఎస్పెషలీ ఇంటి బయట. ఒక రోజైతే అదే సీసీటీవీ కెమెరా వాళ్లకు ఒక నోటిఫికేషన్ పంపింది. అది కూడా అర్ధరాత్రి. ఇంటి ముందర ఏదో ఒక మూమెంట్ ఉందని, అంతేకాకుండా ఆ మూమెంట్ అయితే మనిషి వల్లే జరుగుతోందని ఒక నోటిఫికేషన్ వచ్చింది. వెంటనే రికార్డైన సీసీటీవీ ఫుటేజ్ని తీసి చూసినప్పుడు వాళ్లకొక షాక్ కలిగింది. ఇంటి బయట సెట్ అయ్యున్న సీసీటీవీ కెమెరాలో ఆ ఇంటి లోపల ఒక చిన్న పాప నించునున్నట్టు చాలా క్లియర్గా క్యాప్చర్ అయింది. అంటే అక్కడున్న ఆకారం బయటున్నది కాదు, వాళ్ళ ఇంటి లోపలే ఉన్నది. కానీ ఆ పాప ఎవరో వీళ్ళెవరికీ ఐడియా లేదంట. ఇంకో రోజు తను ఇంకో వీడియోని అప్లోడ్ చేసింది, ఆ కెమెరా ఎక్కడ సెట్ అయిందో, ఆ వ్యూ ఎక్కడి నుంచి కనిపించిందో అని చెప్పి.
Okay, so this is the area, the door that it was like standing inside. We don't have anything or keep anything in this area because it's a walkway and it would be really awkward. And then this is where the security camera is. So when I looked at the footage, I expected to see a person. I didn't expect to see that though.
So అక్కడ కనిపించింది ఎవరు అని ఇప్పటి వరకు వాళ్లకు అర్థం కాలేదు. అంతేకాకుండా అది ఒక పారానార్మల్ ఎంటిటీ అని అక్కడున్న లోకల్స్ ఎంత నచ్చజెప్పడానికి ట్రై చేసినా కూడా వీళ్ళస్సలు దాన్ని ఒప్పుకోవడం లేదు. ఇంకొక విషయాన్ని మీరు జాగ్రత్తగా గమనిస్తే ఆ ఒక చిన్న పాప కెమెరాలో కాసేపు మాత్రమే కనిపించి ఉన్నట్టుండే మాయం కూడా అయిపోయింది.
ఒకతను అర్ధరాత్రి పూట ఒక హాంటెడ్ టనల్ని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళాడు. ఆ టనల్ చాలా సంవత్సరాల నుంచి హాంటెడ్ అయింది. అక్కడికి చాలామంది మిస్టీరియస్గా వెళ్ళి అక్కడే చనిపోతూ ఉంటారు. ఆ చావులన్నిటికీ కారణమేంటో ఎవ్వరూ కనిపెట్టలేకపోతారు. సో ఈ మిస్టరీల గురించి ఇన్వెస్టిగేట్ చేయడానికి ఒకతను అర్ధరాత్రి పూట ఆ టనల్ని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్తాడు. అప్పుడే అతను అక్కడి నుంచి భయపడి పారిపోయేలాంటి ఒక ఇన్సిడెంట్ జరుగుతుంది.
Kita turun aja ya. Kita turun aja. Kita jompul teman-teman. Kita jompul. Sosoknya masih jauh di sana. Kalau saya masuk ke sana, sinyal gak akan kuat. Gak akan kuat teman-teman. Karena dia tepat berada di tengah-tengah terowongan cuy. Di tengah-tengah terowongan. Alah blur. Blur. Innalillah wa inna ilaihi rajiun. Astagfirullah.
Tunnel లోపల మోకాళ్ల వరకు నీళ్లున్నట్టున్నాయి. అతను టనల్ లోపల నడుచుకుంటూ వెళ్తూ ఉన్నప్పుడు కాస్త దూరంలో ఏదో ఒక మనిషి లాంటి ఆకారం ఇతని వైపే వస్తున్నట్టుగా కనిపిస్తోంది. కానీ మీరు జాగ్రత్తగా గమనించి జూమ్ చేసి చూస్తే దానికి తలకాయ మిస్సింగ్, మొండం లేదు. బాడీ అయితే చాలా పొడవుగా ఉన్నట్టుంది, చేతులు కూడా చాలా పొడవుగా ఉన్నట్టున్నాయి. కానీ తలకాయ లేకుండా ఇతని వైపే నెమ్మదిగా నడుచుకుంటూ రావడాన్ని ఇతను గమనించాడు. దాన్ని చూసిన వెంటనే ఇతనికి ఒక్కసారిగా ప్రాణం పోయేంత పనైంది. అక్కడి నుంచి ఏమాత్రం లేట్ చేయకుండా పారిపోవడం స్టార్ట్ చేశాడు. కొంతమంది హైకింగ్ చేసుకుని ఒక కేవ్ లోపలికెళ్లారు. కేవ్ లోపలికెళ్ళిన తర్వాత వాళ్ళు అంతా ఎక్స్ప్లోర్ చేసిన తర్వాత కొన్ని ఫొటోస్ని కూడా దిగారు. కానీ వాళ్ళు తీసుకున్న ఫొటోస్లో ఒక్క ఫోటో మాత్రం చాలా స్కేరీ. ఎందుకంటే వాళ్ళ గ్రూప్ ఫోటోలో ఒక దయ్యం ఫోటో బాంబ్ వేసింది. ఒక దయ్యం లాంటి ఆకారం చూడ్డానికి ట్రాన్స్పరెంట్గా ఉంది. వాళ్ళందరి వెనకాల చాలా నీట్గా ఫోటోకి పోజ్ ఇస్తోంది. దాన్ని కాస్త బ్రైట్ చేసి చూస్తే దాని ఆకారాలైతే, దాని క్యారెక్టరిస్టిక్స్ అయితే చాలా క్లియర్గా కనిపిస్తూ ఉన్నాయి. అంతేకాకుండా అక్కడున్న లోకల్స్ ప్రకారం ఆ కేవ్ అయితే హాంటెడ్ అయిందంట. అక్కడ చాలా దయ్యాలున్నాయంట. దయ్యాలకి అదొక సేఫ్ హబ్ అని చెప్పి వీళ్ళందరికీ కొంతమంది దారిలో వార్నింగ్ ఇచ్చారు. సో ఏదేమైనప్పటికీ వీళ్ళందరూ కలిసి ఆ కేవ్ లోపలికెళ్ళి ఆ దయ్యాన్ని ఫోటోలో క్యాప్చర్ చేసుకునే వచ్చేశారు. సో ఈ ఫోటో అయితే వాళ్ళందరికీ లైఫ్ టైం అచీవ్మెంట్ లాంటిది.
యుఎస్లో ఒక గోస్ట్ ఇన్వెస్టిగేటర్ ఒక పాత పాడుబడ్డ ప్రాపర్టీని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళాడు. ఆ ప్రాపర్టీ గురించి కాస్తగా బ్రీఫ్ చేయాలంటే అది 1899లో కట్టబడింది. ఆ బిల్డింగ్ని చాలా సంవత్సరాల వరకు ఒక మెంటల్ హాస్పిటల్గా వాడారు. అదే టైంలో అక్కడ చాలామంది చనిపోవడం కూడా జరిగింది. కొంతమంది పేషెంట్స్ చనిపోతే చాలామంది అయితే డాక్టర్లే చనిపోయేవారు. కానీ వాళ్ళ చావుకి ఎలాంటి రీజన్స్ దొరికేవి కావు. సో ఆ ప్రాపర్టీ మొత్తం హాంటెడ్ అయిందని చెప్పి అప్పటి నుంచినే ఒక టాక్ ఉంది. అక్కడికెళ్ళి ఇన్వెస్టిగేషన్ని స్టార్ట్ చేసిన ఇతనికి రకరకాల ఎక్స్పీరియన్సెస్ జరిగాయి. అంతేకాకుండా అతను కొన్ని వీడియోస్ కూడా రికార్డ్ చేశాడు. ఆ వీడియోస్ని మనం ఒకసారి చూద్దాం.
Hello? If there's anyone here, could you give me a sign? I'm gonna try to take some photos. I'm catching a lot of orbs floating around in here. Are there spirits in this room right now? Is that what I'm seeing? Whoa. Is there anyone up here? The hell was that? Whoa. Holy shit. Is there somebody down there? Whoa. Whoa. That door just opened. Oh, I literally just saw that. Dude, I cannot believe that. Already a door freaking opened. Oh God, and now it's shut. When did that happen? Oh God. Oh God, do I dare freaking look? Look at that. It's slightly moving. There is no one. If there's anyone in here, could you make a sound? Whoa, whoa. Okay. I'm pretty sure I just heard something here. Is there someone sitting at this table? If so, could you knock on it? Knock on it, just like this.
Getting like a weird smell over here. I definitely didn't notice it before. It smells almost like musty, like BO. If you are sitting at this table, could you make one of these pieces move? Which color are you? Red or black? That smell has not gone away yet. Whoa, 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 oh my God. Dude, that piece just slid across the freaking table. That is insane.
అతను స్టార్టింగ్లో కొన్ని ఫొటోస్ తీసినప్పుడు చాలా ఆర్ప్స్ కనిపించాయి. ఆర్ప్స్ అంటే దయ్యాలే అని అర్థం. ఎలాంటి దయ్యాలకైతే పవర్స్ చాలా తక్కువగా ఉంటాయో అలాంటివి ఆర్ప్స్ రూపంలో తిరుగుతూ ఉంటాయి. దాని తర్వాత అతను ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నప్పుడు గ్రౌండ్ ఫ్లోర్లో ఒక డోర్ దానికదే ఓపెన్ అవ్వడాన్ని అతను కళ్ళారా చూశాడు. కానీ కిందకెళ్లే కొందికి ఆ డోర్ మళ్ళీ క్లోజ్ అయి ఉంటుంది. దాని తర్వాత ఒక టేబుల్ మీద ఒక గేమ్ బోర్డు ఉంటుంది. ఆ బోర్డు మీద ఒక పాన్ అయితే దానికదే స్లైడ్ అయింది. ఆ ప్రాపర్టీలో డారిస్ అనే ఒక దయ్యం ఉందంట. ఆ విషయాన్ని తెలుసుకునే అతను అక్కడికొచ్చాడు. అక్కడికొచ్చిన తర్వాత డారిస్తో మాట్లాడడానికి, కమ్యూనికేట్ చేయడానికి ట్రై చేస్తాడు. అప్పుడు అక్కడ ఇది జరిగింది.
All right, Doris, I'm gonna start looking around. Which doll are you gonna move? Ooh. Oh, okay, thank you. I heard that. Holy moly, which doll moved? I can't even tell. There's so freaking many of them. Which doll did you move, Doris? Could you move her again? I'm getting nervous. <gasps> Dude, oh, okay, I just saw that one. That one just moved. Holy moly. I got goosebumps all over. Oh God, I can't believe I just seen that. She just moved all on her own. This is a beautiful doll. Is this one one of your favorites? Whoa, whoa, what the f? Dude, her hair just moved. Holy moly. She just caressed her hair. Oh, dude, I just saw that.
ఇది జరిగిన తర్వాత అదే అసైలంలో ఉన్న ఇంకొక బిల్డింగ్ లోపలికి ఇతను వెళ్తాడు. అక్కడికెళ్ళి ఇప్పుడు అక్కడ ఎక్స్ప్లోర్ చేయడం స్టార్ట్ చేస్తాడు. అప్పుడు అక్కడ ఏం జరిగిందో నేను చెప్పడం కంటే మీరే చూడండి.
There's that window out here. I can look up at that. Willows, are you up there, buddy? Whoa. Willows, if you're up there, could you look out the window? No way. No way. Dude, I just saw him in there. Holy, holy shit, dude, he just peeked out from the freaking window. Thanks, buddy. <laughs> Holy.
అతనికి బిల్డింగ్ లోపలికి ఎంటర్ అయ్యే ముందే పైనున్న విండో గుండా ఒక వైట్ షాడో ఫిగర్ లాంటిది కనిపించింది. దాన్ని చూసే అతను ఆ బిల్డింగ్ లోపలికి వెళ్ళడానికి భయపడ్డాడు. కానీ ఇంకొక బిల్డింగ్కి వెళ్ళాడు. అక్కడ కూడా అలాంటివే కొన్ని ఇన్సిడెంట్స్ అతనికి జరుగుతాయి.
I mean, it is windy outside, so I cannot rule that out. Luckily, I wasn't recording. That would have been embarrassing. Oh, God. Who's down there? Whoever's down there, come on out. <gasps> Holy shit, holy shit, holy shit. Dude, something just ran across that hall. Oh my God, oh my God, oh my God. Oh, come on, he just calm down. Oh, Jesus. I'm whimpering and screaming like a little freaking baby right now. Who's down there? State your name. My body is literally fighting every movement in this direction. Holy moly. It ran off to the left. Oh God, oh God, oh God, oh God, oh God. We're almost there. Come on. It ran off this way. Hello?
Oh. Oh. Where the hell did this even come from? What is this place? This is the most terrified I have ever been. Why I'm not running right now, I do not know. I don't even feel like myself. Ugh, I nearly fucking blacked out back there. What the hell just happened? Oh! Get me out! Get me out! Where the fuck am I? I don't even know.
అతనికి షాడోలు కనిపించడం, వీల్చైర్లు వాటికవే మూవ్ అవ్వడం అండ్ చాలా దగ్గరలో ఎవరో అరుస్తున్నట్టు సౌండ్స్ రావడం ఇలాంటివి చాలానే జరిగాయి. ఇవన్నీ జరిగిన తర్వాత అతను అక్కడి నుంచి ఒక్కసారిగా పారిపోవడం స్టార్ట్ చేశాడు. సో ఈ మొత్తం ఇన్వెస్టిగేషన్ గురించి మీకేమనిపిస్తుంది? మీ థాట్స్ని, మీ ఎక్స్పీరియన్స్ని కింద కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూడబోయే వీడియో గురించి పెద్దగా బ్యాక్గ్రౌండ్ ఇన్ఫర్మేషన్ తెలీదు, కానీ ఈ వీడియో మాత్రం చాలా ఫేమస్గా సర్క్యులేట్ అవుతోంది, చాలా వైరల్ అయిపోయింది. చాలా మంది అయితే ఇదొక ఫేక్ వీడియో అంటున్నారు. నిజానికి ఆ వీడియోలో ఏముందో, అందరూ దాన్ని చూసి ఎందుకు అంతలా భయపడుతున్నారో ఈ వీడియోని చూసిన తర్వాత మీకే అర్థమవుతుంది. చూడ్డానికైతే మనిషిలాగే ఉన్నప్పటికీ దాని బాడీ అయితే మనిషిలాగా అస్సలు లేదు. ఇదేదో ఒక వింత క్రీచర్ లాగా కనిపిస్తోంది, లేదా ఏలియన్ లాగా కనిపిస్తోంది. దీన్ని చూస్తుంటే మీకేమనిపిస్తోంది ఫ్రెండ్స్? ఇది నిజంగా రియల్ అంటారా, లేదా ఇది మొత్తంగా ఫేకా? కింద కమెంట్ సెక్షన్లో మీ థాట్స్ని తెలియచేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి కమెంట్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in next video.